ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సుదీర్ఘ తీర ప్రాంతాల నుంచి సముద్రంలో ఈత కొడుతూ ఐదు వేల మైళ్ళు దాటి మనిషితో స్నేహం చేయడానికి వచ్చిన ఒక పెంగ్విన్ జీవిత గాథ ఇది. పెంగ్విన్స్ అనగానే అందరికీ నల్లటి కోటు వేసుకున్న మనిషి లాంటి ఆకారంలో ఉండే ఒక పక్షి మాత్రమే గుర్తుకొస్తుంది. ఇవి వందల ఏళ్ల క్రితమే వాతావరణంలోని ఎవల్యూషన్ కారణంగా అవి ఎగిరే సామర్థ్యాన్ని కోల్పోయాయి. అయితే పెంగ్విన్స్ కూడా ప్రేమిస్తాయి, ప్రేమిస్తే ప్రాణాలు కూడా ఇస్తాయి. దానికి పదమూడేళ్ల నుంచి జరుగుతున్న ఈ ఘటనే నిలువెత్తు రూపం నిదర్శనం. బ్రెజిల్లోని రియో సముద్ర తీరంలో రెండు వేల పదకొండులో ఒక పెంగ్విన్ ప్లాస్టిక్ కవర్లో చుట్టుకొని రక్తం కారుతూ డిసాజ్ అనే డెబ్బై ఏళ్ల వ్యక్తికి కనిపించింది. దాని దగ్గరికి వెళ్లి దాన్ని గాయాలకు మందు రాసి ప్రేమగా చూసుకున్నాడు. దానికి డిమ్ డిమ్ అనే పేరు కూడా పెట్టాడు. నెల రోజుల పాటు దాన్ని ఆయనతోనే గడిపించి పెంచుకున్నాడు. గాయాలు తగ్గాక వాటి జాతిలో వాటిని కలపాలని ఆ పెంగ్విన్ని డిసాజ్ తిరిగి సముద్రంలో వదిలిపెట్టాడు. దాని మీద పెంచుకున్న ప్రేమతో అది వెళ్లిపోతుంటే ఏడ్చాడు కూడా. అది వెళ్లిపోయాక డిసోజ్ చాలా రోజులు దాన్ని తలుచుకొని కుంగిపోయాడు. కొన్ని రోజులకు మంచం కూడా పట్టాడు. అయితే అలా తన జాతిని వెతుక్కుంటూ వెళ్ళిన పెంగ్విన్ సరిగ్గా పదకొండు నెలల తర్వాత తనని కాపాడిన వ్యక్తిని వెతుక్కుంటూ తిరిగి వచ్చింది. దాన్ని చూసిన డిసోజ్ ఆనంద బాష్పాలతో హత్తుకున్నాడు. అలా అప్పటి నుంచి ఏటా ఆయన వద్దకు వచ్చి ఒక నెల గడిపి తిరిగి తన సమూహంతో వెళ్ళిపోతుంది. అయితే ఈ విషయం క్రమంగా ప్రజలందరికీ తెలిసింది. అది ఎక్కడికి వెళ్తుంది, ఎట్టా వస్తుంది అని ఎవరైనా తీసుకువస్తున్నారా అని శాస్త్రవేత్తలు దానికి ట్రాకింగ్ సిస్టమ్ను అమర్చారు. అది ఏటా ఐదు వేల మైళ్ళ దూరం నుంచి సముద్రంలో ఈదుతూ ఆయనని చూడటానికి వస్తుందని తెలిసింది. వాళ్ళు ఆశ్చర్యపోయారు. సాధారణంగా జంతువులకు షార్ట్ టర్మ్ మెమరీ ఉంటుంది. కానీ ఈ పెంగ్విన్ మెమరీని చూస్తే శాస్త్రవేత్తలు కంగు తిన్నారు. వా వారిద్దరి ఎఫెక్షన్కి ముగ్ధులయ్యారు. దీనిపై మీ ఫీలింగ్ని కామెంట్ చేయండి. కావాలంటే ఈ పెంగ్విన్స్ డిమ్ డిమ్ పెంగ్విన్ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. అయితే ఇప్పుడు ఇటువంటి పెంగ్విన్స్ గురించి కొన్ని interesting facts గురించి తెలుసుకుందాం. పెంగ్విన్స్ అంటార్క్టికా, సౌత్ అమెరికాలో చల్లటి ప్రాంతాలలో మనుగడ సాగిస్తాయి. అవి ప్రేమలో పడతాయి కూడా. ఏంటి పెంగ్విన్స్ లవ్ అనుకుంటున్నారా? అవును, నిజమే. ఓ స్టడీలో ఇది బయటపడింది. మగ పెంగ్విన్స్ ఆడ పెంగ్విన్స్ ని ఓ చిన్న రాయి ఇచ్చి ప్రపోజ్ చేస్తుంది. అది తీసుకుంటే ప్రేమను అంగీకరించినట్లు అర్థం. అలాగే సంతాన ఉత్పత్తికి గుడ్లను మగ పెంగ్వినే పొదుగుతాయి. ఈ పొదిగే క్రమంలో రెండు నెలల పాటు తిండి మానేసి వాటి బరువులో సగానికి బరువు తగ్గిపోతాయి. పిల్లలు పుట్టాక తల్లికి అప్పచెప్పి వేటకు వెళ్తాయి. అయితే మగ పెంగ్విన్ ఆడ పెంగ్విన్ని అసలు చీట్ చేయదు. ఒకవేళ ఆడ పెంగ్విన్ మోసం చేస్తే మాత్రం బాగా అట్టవుతాయి. తిండి దొరకని ప్రాంతానికి వెళ్ళి అలాగే నిలబడి ప్రాణాలని వదిలేస్తాయి. అంత ఆత్మాభిమానం వాటికి. మనందరికీ తెలియని విషయం ఏంటంటే ఏటా ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా పెంగ్విన్స్ డేను సెలబ్రేట్ చేస్తున్నారు.